అందరికీ hi, welcome to my YouTube channel A V Cooking World. ఈరోజు అయితే నేను టీ టైమ్ స్నాక్ ఇంట్లోనే అలాగే చాలా సింపుల్గా చాలా ఈజీగా ఫైన్ బిస్కెట్స్ని అయితే చేశాను. చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ అయితే. ఇలా చేసుకుంటే అయితే చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట తెచ్చిపెట్టకుండా ఇంట్లోనే ఒకసారి ఇలా చేసి పిల్లలకు పెట్టండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకండి, చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారు. చూసారుగా ఎంత పొరలు పొరలుగా వచ్చిందో. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని దీంట్లోకి అయితే నేను మైదా పిండిని తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇలా ముందుగా జల్లించుకోవాలి. దాంట్లో ఏమైనా ఉంటే తీసేసుకోవాలి, చిన్న చిన్న ఉండలు లాంటివి ఏమన్నా ఉంటే తీసేసుకొని ఇలా అయితే జల్లించుకున్నాను. జల్లించుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం బటర్ని వేడి చేసి వేస్తున్నాను దీంట్లో ఫస్ట్ అయితే. సో దీంట్లో అలాగే కొంచెం ఉప్పు వేస్తున్నాను, చిటికడంతే, మరీ ఎక్కువగా వేయట్లేదు. సో మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా పిండికి బటర్ పట్టేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ నూనె వాడకండి, బటర్ వాడితేనే చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా బాగా కూడా వస్తాయి. అలాగే దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి, మరీ లూజ్గా ఉండకూడదు. సో చూసారు కదా, ఇలా ఉండాలి మైదా పిండి. దీన్ని మైదా పిండితోనే చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. గోధుమ పిండితో అయితే రావు. సో ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఇలా మొత్తం కలిపి మూత పెట్టి సైడ్కి అయితే పెట్టుకుంటున్నాను. సో ఇలా సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు నేను బటర్ని తీసుకుంటున్నాను. సో ఇలా బటర్ అయితే సైడ్కి తీసేసుకోవాలి. బటర్ తోటే చాలా బాగా వస్తాయి ఈ fine biscuits అనేవి. ఇప్పుడు నేను షుగర్ని పౌడర్ చేసుకుంటున్నాను. మీకు కావాల్సినంత షుగర్ని ఇలా పౌడర్ చేసి పెట్టుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ వాడుకోవచ్చు షుగరు, మీ ఇష్ట ప్రకారంగా. సో ఇలా అయితే మొత్తం పొడి చేసుకొని సైడ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుంటున్నాను. ఇలా మనకి ఎంత కావాలో ముద్దలా ఇలా కొంచెం తీసుకోవాలి. పెద్దగా కావాలంటే పెద్దగా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక చిన్న ముద్ద తీసుకున్నాను. చపాతీ పిండికి ఎంత అయితే చపాతీ అవుతుందో అంత ముద్దనైతే తీసుకున్నాను. తీసుకొని ఇలా పిండి చల్లుకొని ఇలా ఒత్తేసుకోవాలి చపాతీలా. సో మరీ పల్చగా ఉంటే బాగుంటుంది, మందంగా ఉంచకండి. సో ఇలా అయితే చేసేసుకున్నాను. చేసేసుకొని దీనిపైన ఇలా బటర్ని అయితే రాస్తున్నాను. బటర్ ప్లేస్లో ఏది వాడినా టేస్ట్ ఉండదు, సో అందుకే బటర్నే వాడడానికి ట్రై చేయండి. ఇలా రాసి ఇలా అయితే కట్ చేసుకోవాలి ఈ చపాతీని. ఇదే సైజులో కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా ఒక్కొక్క దాని మీద ఇలా పెట్టేసుకోవాలి, ఒక్కో పొర మీద ఒక్కోటి.
ఇలా పెట్టేసుకొని చేసేసుకోండి. మీకు బయట కొనాల్సిన అవసరమే ఉండదు. ఇలా చేసేసుకొని ఇలా ఉండలా చుట్టేసుకోవాలి. సో చూపిస్తున్న విధంగా చేయండి. వీడియో అర్థం కాకుంటే ఒకటికి రెండు సార్లు చూసి ట్రై చేయండి. సో ఇప్పుడు దీన్ని మళ్ళీ కొంచెం పొడిపిండి చల్లుకొని పూరీ సైజులో ఒత్తుకోవాలి, తాల్చుకోవాలి ఇలా. సో మరీ ఎక్కువగా తాల్చొద్దు, ఇప్పుడు పూరీ సైజులో ఉంటే సరిపోతుంది. ఇంక ఇలాగే అన్నిటిని కూడా చేసుకున్నాను. నేను ఎంత పిండిని అయితే తీసుకున్నానో అంతే పిండిని ఇలా చేసేసుకున్నాను. చేసేసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ని హీట్ చేసుకున్నాను. చేసుకొని దాంట్లో ఇలా వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవడమే. ఆయిల్ మరీ హీట్గా ఉండకూడదు ఇది వేసినప్పుడు, సో మీడియంగా ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట కొని తెచ్చుకోవడం కంటే ఇంట్లో ఇలా చేసుకోవడం చాలా బెటరు. సో ఇలాగే ఎన్నైతే తీసుకున్నానో అన్నిటినీ ఇలాగే కాల్చుకుంటున్నాను. మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి, అప్పుడే బాగుంటాయి టేస్ట్ కరకరలాడుతూ. ఇప్పుడు ఇలా తీసుకున్న దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ ఉంది కదా, దాన్ని అయితే చల్లుకోవాలి. మీకు ఇలా ఎక్కువ కావాలంటే ఎక్కువ చల్లుకోండి, తక్కువ కావాలంటే తక్కువ చల్లుకోండి. సో ఇంతే, చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ ప్రాసెస్ అయితే లేదు. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా తిప్పుకొని చల్లేసుకోవాలి ఈ షుగర్ పౌడర్ని అయితే. ఈ రెసిపీకి అయితే బెల్లం వాడితే అంత టేస్టీగా ఉండదు, సో షుగర్నే వాడడానికి ట్రై చేయండి. షుగర్ తినని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, ఎందుకంటే బెల్లంతో చేసుకోలేం కాబట్టి. సో ఇంతే, చాలా సింపుల్గా చేసి ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసేసుకోవచ్చు. వన్ వీక్ వరకు ఉంటుంది. సో చూసారు కదా ఎంత పొరలు పొరలుగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని అయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ని సింపుల్గా నా వేలో ఎలా చేసుకోవాలనేది చేసి అయితే చూపిస్తాను. Please do subscribe my channel for more videos. Thanks for watching. Thank you.